వేసవిలో నోరూరించే మామిడి పండ్లు మార్కెట్లో కుప్పలు తెప్పలుగా దర్శనమిస్తాయి. బంగినపల్లి, చెరుకు రసాలు, సువర్ణరేఖ, నీలం ఇలా రకరకాల మామిడి పండ్లు ఈ సీజన్లో లభిస్తాయి. పులుపు, తీపి రుచితో పసందైన మామిడి పండ్లు కనిపిస్తే నోరూరని వారుండరు. అయితే చాలామంది మామిడి పండ్లను ఎంతో ఇష్టంగా తింటారు. కానీ తొక్క తినేందుకు ఇష్టపడరు. నిజానికి పండు కన్నా తొక్కలోనే చాలా పోషకాలుంటాయనే విషయం చాలామందికి తెలియకపోవచ్చు. అవును, మామిడి తొక్కలో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. మామిడి తొక్కలో ఫైబర్, విటమిన్లు, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్లు మెండుగా ఉంటాయి. మధుమేహ వ్యాధిగ్రస్తులు పండిన మామిడి పండ్లను తినేటప్పుడు ఒకటికి రెండుసార్లు ఆలోచించి మరీ తింటూ ఉంటారు. కానీ మామిడి తొక్క మధుమేహం రోగులకు కీడు కన్నా మేలే అధికంగా చేస్తుందంటున్నారు నిపుణులు. మామిడి తొక్కలో యాంటీ డయాబెటిక్ లక్షణాలు ఉంటాయట. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచుతాయి. ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరుస్తాయని నిపుణులు చెబుతున్నారు. మామిడి తొక్క చర్మాన్ని హానికరమైన సూర్యకిరణాల నుంచి రక్షిస్తుంది. మామిడి తొక్క యూవీ కిరణాల నుంచి రక్షణను అందిస్తుంది. ఇది టాన్, సన్బర్న్, అకాల వృద్ధాప్య ప్రమాదాన్ని తగ్గిస్తుంది. మామిడి తొక్కలో ఉండే బయో యాక్టివ్ సమ్మేళనాలు యాంటీ మైక్రోబియల్ లక్షణాలు కూడా ఉంటాయి. మామిడి తొక్కలను నమలడం వల్ల నోటి ఆరోగ్యం మెరుగుపడుతుంది. మామిడి తొక్క నోటిలోని సూక్ష్మ క్రిములను, బ్యాక్టీరియాను తొలగిస్తుంది. మామిడి తొక్కలో ఫ్లేవనాయిడ్స్ వంటి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి పలు రకాల గాయాలను నయం చేయటంలో సహాయపడతాయి. మామిడి తొక్క పేస్టును చర్మ ఇన్ఫెక్షన్లపై పూయడం వల్ల గాయం త్వరగా మానుతుంది. మామిడి తొక్కలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు అధికంగా ఉంటాయి. ఇది శరీర మంటను తగ్గిస్తుంది. మామిడి తొక్క ఆర్థరైటిస్ నొప్పిని తగ్గించడానికి, జీర్ణ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సహాయపడుతుంది. ఈ పండు తొక్క క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. మామిడి తొక్కతో స్మూతీస్, చట్నీలు కూడా చేసుకోవచ్చు. మామిడి తొక్క టీ తాగటం ఆరోగ్యానికి ఎంతో మంచిది. మామిడికాయ తొక్కను నీళ్లల్లో మరిగించి టీ తయారు చేసుకోవచ్చు. అయితే మామిడి తొక్కను ఆహారంలో ఉపయోగించే ముందు బాగా కడిగిన తర్వాతే ఉపయోగించాలి. ఈ సమాచారం అంతా కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. వైద్య చికిత్సకు ఇది ఏమాత్రం ప్రత్యామ్నాయం కాదు.